బండి దిగేసాడు, నా దగ్గరకు వచ్చాడు. బండి దిగిందని నాకు చెప్పాడు. సరే తినేసి వస్తా నేను అన్నాడు. మేమైతే వచ్చేసినాం ఇక పని చేద్దామని. అంతే, ఇంకా ఇక అట్టే ఉండి అట్టే ఉండిపోయింది, ఇక రాలేదు. ఇట్లా ఉంటుంది ఈ డ్రైవర్లతో. నాకు తెలిసి
వరల్డ్లోనే the best driver.
Driver India driver ఒక వీడియో ఖచ్చితంగా చేస్తా డ్రైవర్ గురించి. నేనైతే ఇండియా డ్రైవర్ బెస్ట్ డ్రైవర్ అని అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో తెలియజేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy and welcome back to my channel. మన టాపిక్ ఏంటంటే, మా బండి అయితే మొత్తం ఫుల్గా దిగబడిపోయింది. మొత్తం నాలుగు టైర్లు గిరా గిరా తిరుగుతున్నాయి, డీప్లా అనుకున్నాయి. ఫోర్ వీల్ డ్రైవ్ వేసినా సరే బండి మూవ్ అవుతలేదు. ఈ బురదలో నుండి బండి, బురద కాదు, బాగా మెత్తగా ఉంది నేల. ఈ మెత్తగా ఉన్న నేలలో నుండి బండి బయటికి ఎట్లా తీసినాం అన్నది ఈ వీడియో. మెత్తగా చూడండి, లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే వెనకమాల డీప్ కింద మట్టి అయితే తీస్తున్నాను. మొత్తం నాలుగు టైర్లకి తీయాలి అట్లానే. అయితే నాలుగు టైర్లకి చూపించాలంటే వీడియో బాగా లెంత్ అయిపోతుంది. ఒక టైర్కి అయితే చూపిస్తాను. సేమ్ అట్లానే చేసుకుంటే మనకు బండి అయితే బయటకు వచ్చేస్తుంది. ఒక టైర్ది అయితే ఫ్రంట్ టైర్ది చూపిస్తాను చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. బండి అయితే సేఫ్గా బయటకు వచ్చేస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేకోకుండా. ఇప్పుడు ఇక్కడ నేను మట్టి తీస్తున్నా కదా, ఇదే టైర్కి నేను మొత్తం జాకీ పెట్టి చూపిస్తాను అసలు ఎట్లా తీయాలన్నది. మొత్తం టైర్ మనకి కింద బాటమ్ అంతా కనపడేటట్టు క్లీన్ చేసుకోవాలి. మొత్తం మట్టి అంతా, ఆ మట్టి మొత్తం తీసేయాలి. మనోళ్ళు వస్తున్నారు, అక్కడ తింటున్నారు, వాళ్ళు రాగానే వాళ్ళతో నేను తీపిస్తాను. అంతవరకు నేను చెప్తున్నా. ఇది మొత్తం టైరు టైర్ మొత్తం మనకి కనిపించేలాగా కింద బాటమ్ గ్రిప్ కనపడేలాగా తీసేయాలి. అప్పుడు మనం జాకీ పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. టైర్ పైకి లేగుతుంది, కింద కట్టి పుల్లలు పెట్టుకోవడానికి మనకు బాగుంటుంది. మొత్తం అసలు అసలు అనుకోవద్దు వచ్చేస్తుందని. మొత్తం అట్లా క్లియర్ చేసుకున్న తర్వాతనే మనం జాకీ పెట్టడానికి ట్రై చేయాలి. షావెల్తో మట్టి తీద్దామంటే షావెల్ కిందకి దిగుతలేదండి. అందుకని చెప్పేసి నేను గొడ్డలతో నరికేస్తున్న గడ్డి గడ్డి క్లియర్ చేసేసుకున్న తర్వాత మనకి ఈజీగా ఉంటుంది షావెల్ కిందకి దిగటానికి. అప్పుడు మనం టైర్ అంతా లెక్క ఉన్న మట్టి అంతా క్లీన్ చేసేసేవచ్చు. అప్పుడు మనకి జాకీ పెట్టుకోవడానికి లేదా కట్టె పుల్లలు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ అబ్బాయి స్టార్ట్ చేసాడు చూడండి, మొత్తం మట్టి తీయడం. సేమ్ అట్లనే షావెల్కి అయితే అంటుకుంటుంది. బాగా కింద తడిగా ఉంది, కిందకి పోయే కొంది తడిగా తడిగా ఉంది మట్టి, అందుకని దిగిపోయింది. బాగా ఫార్మేషన్ బాగా సాఫ్ట్గా ఉంది. ఒకసారి బండి అయితే చూడండి ఎట్లా ఉందో. వెనకమాల టైర్లు అయితే క్లీన్ చేసేసినాం, అవి అంత పెద్ద ప్రాబ్లం లేదు, తొందరగానే అయిపోయింది. ఈ ఎదర్ టైర్లు బండి ఎదర్ టైరు అది కాక లెఫ్ట్ సైడ్ మొత్తం వరిగిపోయింది. ఇప్పుడు ఒకసారి చూడండి వెనకమాల పార్ట్ నుండి బండి అయితే బాగానే ఉంది. లోపల మళ్ళా బండిలో ట్యాంక్ ట్యాంక్ ఉంది, వాటర్ ఉంది దాంట్లో. ఆ వాటర్ తీసేసినామంటే ఇంకా ప్రాబ్లం అవుతుంది మనకి. ఎందుకంటే ఏమో బండి వెయిట్ వెయిట్ తగ్గిపోతుంది, వెయిట్ ఉండదు కదా.
ఇంకా తిరుగుతాయి టైర్లు, బయటకు రావు. ఇట్లా వైట్ మీదే తీయాలి. ఇట్లాంటి ఇట్లా దిగిపోయినప్పుడు బండి ఇట్లా వైట్ మీద తీస్తేనే మనకి మనకి తొందరగా వచ్చేస్తుంది. అట్లా కాదనుకుని మనం వాటర్ అప్లోడ్ చేసేసి ఎంటీ బండిని ఎంటీ బండి ట్రై చేసినామంటే టైర్లు ఇంకా తిరుగుతూ ఉంటాయి కానీ బయటికి రాదు. అందుకని వాటర్ ఇట్లానే ఉంచేసినాం బయటికి తీకోకుండా. ఇందాక మనం గొడ్డలతో నరికేసినాం కదా గడ్డి మొత్తం, ఇప్పుడు దానికి ఫ్రీగా ఉంది, షవెల్తో తీయడానికి ఈజీగా తీసేస్తున్నాడు మట్టి. ఇటు పక్కన కూడా తీసేసుకుంటే మనం రెండు రెండింటికి వన్ బై వన్ జాకీ పెట్టేసి జాకీ పెట్టేసి కింద కట్టి పుల్లలు అయితే పెట్టేసినామంటే ఈజీగా ఉంటుంది. లేదంటే బండి మూవ్ కాదు కట్టి పుల్లలు పెట్టింది, మొత్తం టైర్లు పైకి లేగాలి. పైకి లేపుకొని మట్టి తీసేసి కింద కట్టి పుల్లలు అడ్డంగా పెట్టుకొని బండి తీయాల్సి ఉంటుంది. చూసిరు కదా, వాడు కింద ఇటు లెఫ్ట్ సైడ్ ఒరిగిపోయింది బండి. అదే మెయిన్ ప్రాబ్లం బాగా. మిగిలినంతా బాగానే ఉంది, కాకపోతే అయినా సరే మనం జాకీలు పెట్టుకొని చేసినామంటే తొందరగా వెళ్ళిపోతారు. లేదంటే జాయింట్లు ఇరిగిపోతాయి అంతే. మీనింగ్ జాయింట్లు ఇరిగిపోతాయి, మళ్ళీ మనకి పెద్ద ప్రాబ్లం అవుతుంది. అందుకని చెప్పేసి చేసుకునేది ఏదో మనం ఒక్కసారి ప్రాపర్గా చేసేసుకున్నామంటే బండి సాఫ్ట్గా వచ్చేస్తుంది. లేదు ఒకటే టైర్ కదా మనం అది ఒకటే చేసుకొని చేసినామని అదొకటే ప్లాన్ చేసుకొని తీసినా చేసినాం అనుకోండి, మిగిలిన వాటి మీద కొంచెం లోడ్ పడి లోపల డబుల్ డీప్ కదా ఇది, లోపల లోపల డీప్ లోపల ప్రాబ్లం అవుతాయి, బేరింగ్లు పగిలిపోతాయి. అట్లానే డబుల్ గేర్ బాక్స్ ఇది, మళ్ళీ సెంటర్ గేర్ బాక్స్ ఊరికనే పగిలిపోతుంది. అట్లా చేయొద్దు, ఏది చేసినా సరే ప్రాపర్గా ప్లాన్ చేసుకొని చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. లేదు షార్ట్ కట్లు యూజ్ చేసి కొంచెం బద్దకించి చేసినామంటే అది రాదు, అందులోనే ఉంటుంది. తర్వాత మళ్ళీ మనమే ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఆ స్పేర్ పార్ట్లు రావాలి, మనం మళ్ళీ ఫిట్ చేసుకోవాలి. అప్పుడు వరకు అక్కడే ఉండాలి, ఆడ ఏమి లేవు, కనీసం తాగడానికి కూడా మంచినీళ్ళు కూడా దొరకని ఏరియా అనమాట అది. మేము ఉండే దగ్గర టూ కిలోమీటర్స్ ఉంది, అక్కడికి పోయి మళ్ళీ వాటర్ తెచ్చుకోవాలి. ఇంకెనక్కి పోతే మూడు కిలోమీటర్ల విలేజ్ ఉంది, లేదంటే అక్కడికి వెళ్ళి వాటర్ తెచ్చుకోవాలి. ఇప్పుడు చూసుకున్నట్టయితే చూడండి ఎట్లా ఉందో, టైర్ ఫ్రీగా కనపడుతుంది మనకి. అట్లా మట్టి మొత్తం తీసేసుకోవాలి, అప్పుడు మనకి ఈ కట్టె పుల్లలు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే డీఫ్ ఎదర్ డీఫ్ ఉంది కదా, ఎదర్ డీఫ్ కానుకున్న మట్టి క్లియర్ చేసుకోవాలి. ఇప్పుడు అది ఒకసారి మనం క్లియర్ చేసుకుంటే జాకీ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఈ మట్టి అయితే తీసేసినాం కదా, టైర్ ఫ్రీగా ఉంది, ఇబ్బంది ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు మనకి, మట్టి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. సారీ కట్టె పుల్లలు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేనైతే కింద ఆ కింద ట్రక్ కింద పడుకొని మొత్తం ఫ్రంట్ డీప్ దగ్గర ఉన్న మట్టి అంతా తీస్తున్నాను. వీళ్ళేమో జాకీ పెట్టడానికి అది క్లియర్ చేస్తున్నారు. జాకీ జాకీ వేసుకొని మనం ఎదర వీలు లే లేపితే మనకి కింద గ్యాప్ అయితే ఏర్పడుతుంది కదా, అప్పుడు కట్టి పుల్లలు పెట్టడానికి వీలుగా ఉంటుంది. ఆ జాకీ పెట్టాలంటే డీప్ దగ్గర కూడా మనం క్లీన్ చేసుకోవాలి కదా, డీప్ మొత్తానికి మట్టిలో కూరుకుపోయింది. అది అది తీస్తున్నాం. మీకు ఇప్పుడు వాడు కెమెరా లోపలికి తీసుకొస్తాడు, మీకు మీకు క్లియర్గా కనపడుతుంది చూడండి.
చూడండి క్లియర్గా నేను ఫ్రంట్ డీప్ కింద మట్టి అయితే తీస్తున్నాను, మొత్తం మట్టిలోకి వెళ్ళిపోయింది. ఇలా మనం డీప్కి పట్టుకున్న మట్టిని మొత్తం తీసేసి అప్పుడు మనం జాకి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది ఫోర్ బై ఫోర్ కదా, ఫ్రంట్ కూడా డీప్ ఉంటుంది కాబట్టి ఫ్రంట్ తీస్తున్నాను, వెనక మళ్ళీ క్లియర్ అయిపోయింది. ఒకవేళ మీది ఫోర్ బై ఫోర్ కాకపోతే వెనక మళ్ళీ కూడా సేమ్ ఇట్లానే ప్రాబ్లం ఉంటే ఇట్లా ఇట్లా తీసేసుకొని టైర్ల కింద మట్టి తీసేసుకొని జాకి పెట్టి కట్టె పుల్లలు పెట్టుకుంటే మీ బండి కూడా ఫోర్ వీల్ లేకపోయినా సరే బయటకు వస్తుంది. అంటే ఎదర ఇంకా శాండ్ నార్మల్గా గ్రావెల్ రోడ్లు వెళ్తున్నప్పుడు దిగబడితే అట్లా చేసుకోవడానికి బాగానే ఉంటుంది. కానీ ఇక్కడైతే ఫోర్ వీల్ కావాల్సిందే ఖచ్చితంగా. మనం జాకీ పెట్టే ముందు కట్టె పుల్లలు మంచిగా పేర్చుకొని జాకీ జాకీ మంచిగా పట్టేలాగా కట్టె పుల్లలు పేర్చుకొని ఏదన్నా ఏదన్నా ప్లేట్ లాంటిది, ఐరన్ ప్లేట్ లాంటిది పెట్టుకున్నామంటే జాకీ దిక్కోకుండా ఉంటుంది. ఎందుకంటే కింద బాగా సాఫ్ట్గా ఉంది, జాకీ అయితే దిగిపోతుంది. ఫస్ట్ నాలుగైదు జాకీలు అయితే దిగిపోయింది నాకు. నాలుగైదు జాకీలు అయితే దిగిపోయిన తర్వాతనే బండి పైకి లేకడం మొదలైంది. ఆ దిగిపోయినంత లెక్క మనం కట్టె పుల్లలు పెట్టుకుంటా పైకి లేపుకుంటా, కట్టె పుల్లలు పెట్టుకుంటా పైకి లేపుకుంటా ఉంటే మనకి ఈజీగా ఉంటుంది. లేదంటే బండి లెగదు. ఫస్ట్ నాలుగైదు జాకీలు దిగిపోతుంది. దిగిపోతుంది కదా అని మనం వదిలేసినాం అనుకోండి, ఇక అట్లానే ఉంటుంది. ట్రై చేస్తే లెగుస్తుంది పైకి. లేచిన తర్వాత మనం కట్టె పుల్లలు పెట్టుకొని బండిని బయటికి తీ తీసేయడానికి ఈజీగా ఉంటుంది. నేనైతే జాకీ లేపుతున్నాను. లేచే దాన్ని బట్టి మనోడు కట్టె పుల్లలు అయితే చూసారు కదా, పేర్చుకుంటూ వస్తాను. అట్లా పేర్చ పేర్చుకుంటూ వస్తే మనకి టైర్కి గ్రిప్ అయితే ఉంటుంది, ఇమీడియట్లీగా పైకి అయితే వచ్చేస్తుంది. జాకీ లేపుకుంటా కట్టె పుల్లలు పెట్టుకోవాలి, జాకీ లేపుకుంటా కట్టె పుల్లలు పెట్టుకోవాలి. జాకీ అయిపోగానే మళ్ళీ జాకీ దించేసి అదే లెవెల్లో కొన్ని కట్టె పుల్లలు కింద జాకీ కింద వేసుకొని మళ్ళీ జాకీ అయితే ఫిట్ చేసుకున్నాం అనుకో, ఈసారి మనకి మనకి అనుకూలం అనిపిస్తుంది, తెలుస్తుంది బండి వెళ్ళిపోతుంది అన్న అన్నంత అన్నంత అవగాహన వస్తుంది మనకి. అప్పుడు మనం జాకీ ఆపేసుకొని ట్రై చేస్తే బండి అయితే బయటకు వెళ్తుంది. నేను మొత్తం చూపించట్లేదు, వీడియో లాంగ్ అయిపోతుందని, అందుకే మెయిన్ మెయిన్వే చూపిస్తున్నాను. ఈ విధంగా ఈ విధంగా ఉంటుందండి. మనం కట్టె పుల్లలన్నీ పెట్టినాం కదా, టైర్ అయితే కనపడుతుంది కదా క్లియర్గా. ఇట్లా క్లియర్ చేసుకోవాలి. మనం బండి తీయడానికి అయితే రెడీ అయిపోయినాం. ఇప్పుడైతే మనం మొత్తం మొత్తం అన్నీ రెడీ చేసేసినాం. బండి బయటికి తీయడమే ఆలస్యం. నేనంతా బండి స్టార్ట్ చేసేసిన. వీడు వీడియో కొంచెం నీట్గా తీయలేదు. బండి అయితే మూవ్ చేయడానికి రెడీ అయిపోయాను. చూసారు కదా, బండి అయితే మూవ్ అయిపోయింది, ఎదురుకు వచ్చేసింది, బయటకు వచ్చేసింది బండి. ఆపినాం అక్కడికి రాగానే. మన ఫ్రంట్ వీల్స్ అయితే పైకి వచ్చేసినాయి అండి, కనపడుతుంది చూసారు కదా. ఆ గుంటలోనే మన బండి దిగబడింది. ఇప్పుడు వెనకమాల టైర్లు ఎక్కాలి కాబట్టి మన వాళ్ళు మళ్ళీ ఆ గుంటని పూర్తి చేస్తున్నారు కట్టె పుల్లలు పెట్టి, లేదంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా. అందుకని కొంచెం పైకి రాగానే బండి అయితే ఆపేసిన నేను. ఇప్పుడు ఆ గుంట మొత్తం కట్టె పుల్లలతో పూర్తి చేసి ఆ బొక్కంతా పూర్తి చేసి మళ్ళీ మన వెనక టైర్లకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలి కదా, అందుకని అవి పూర్తి చేస్తున్నాము. ఈ జాకీ పని అయిపోయింది కదా, లోపల పెట్టేసుకుంటున్నా ఇక నేను. వాడు ఒకడు అడుగుతాండు నన్ను, మూడో గేర్లో బండి తోలమని అంటాడు. మూడో గేర్లో బండి తోలితే పోతుందిరా అని నేనన్నా. అదే మూడో గేర్లో నువ్వు వచ్చి తోలరా అంటే నవ్వుతాండు మళ్ళా. మూడో గేర్లో మూడో గేర్లో బండి ఎవడన్నా తీస్తాడండి వాడు చెప్పడానికి కాకపోతే చాలా విచిత్రంగా చేస్తాడు వీళ్ళు. అది చూసిరు కదా, సేమ్ ఇట్లానే చేసుకుంటే మన బండి అయితే బయటకు వచ్చేస్తుంది. నా బండి ఎటువంటి టోయింగ్ లేకుండా నేనే జాకీలు పెట్టి తీసేసుకున్నాను. మొత్తం అయిపోయింది. నేను అయితే ఇక బయలుదేరి వెళ్ళిపోతున్నా. అన్నీ సిద్ధం అయిపోయినాయి. వెనకమాల కూడా పెద్ద బొక్కలో ఇవైతే వేసేసినాం. చూసిరు కదా, నా బండి అయితే వచ్చేసింది. ఎదరికి వెళ్ళిపోయి ఒకసారి పార్కింగ్ చేసుకొని వెనకమాల ఎంత పెద్ద గుంట అయిందో ఒకసారి మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. ఇదండి ఇట్లా అయింది. చూసారు కదా మొత్తం ఎట్లా అయిపోయిందో. రేపు మళ్ళీ మేము అదే రోడ్లో వెళ్ళాలి. మళ్ళీ రేపు వెళ్ళేటప్పుడు మళ్ళీ రోడ్డు వేరే రోడ్డు ఏదన్నా చూసుకొని మంచిది, దాంట్లోకి వెళ్ళే పోవాల్సి ఉంటుంది. ఈ రోడ్లో అయితే మళ్ళీ వెళ్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. వేరే రోడ్డు చూసుకుని ఆ రోడ్లో వెళ్తే బాగుంటుంది. ఇది ఇట్లా చేసుకుంటే మీ మీ బండి కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఎప్పుడైనా దిగబడినప్పుడు ఎటువంటి టూయింగ్ లేకోకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.